ఎన్నో కంపెనీస్ ఉన్నాయి, ఎంతో మంది real estate agents, marketer persons ఉన్నారు. బట్ ఎస్బిఎం కంపెనీతో జర్నీ చేసేటువంటి ఈ జర్నీలో గతంలో చేసేటువంటి ఆర్గనైజేషన్లు ఏవైతున్నాయో వాటితో మీరు కంపేర్ చేసుకుంటే ఇది హండ్రెడ్ టైమ్స్ హండ్రెడ్ టైమ్స్ అనేది బెటర్ దెన్గా మీకు అనిపిస్తూ ఉంటుంది. ఎస్బిఎం కంపెనీ స్టార్ట్ చేసుకున్నటువంటి డే వన్ నాడు ఇంకొక వన్ ఇయర్ తర్వాత ఎలక్షన్ స్టార్ట్ అయ్యేటటువంటి టైము. మరి మాకున్నటువంటి realestate ఎక్స్పీరియన్స్ తోటి మరి ఒక వన్ ఇయర్ తర్వాత ఎలక్షన్ స్టార్ట్ అయితే ప్రభుత్వం మారొచ్చు, ముఖ్యమంత్రి మారొచ్చు, ఇవన్నీ ఆలోచన చేసుకొని మరి ఒకవేళ ప్రభుత్వం మారినా ముఖ్యమంత్రి మారినా భూమికి విలువ పెరిగేటువంటి ప్రాంతాన్ని ఎంచుకుంటే మనం మన యొక్క సంస్థ ముందరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ రోజు నుంచి ఆలోచన చేసుకొని మరి ఇప్పటికి తెలంగాణ రాష్ట్రానికి మనం పుట్టక ముందైనా మనం పుట్టినాకైనా ఎంతో మంది ముఖ్యమంత్రులు వస్తున్నారు, పోతున్నారు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వాలు మారినా ముఖ్యమంత్రులు మారినా భూమి అయితే ఏం మారలే, అదే భూమి. కానీ భూమి యొక్క విలువలు మాత్రం మారుతూ మారుతూ వస్తూనే ఉన్నాయి. కాబట్టి realestate చేసుకోవాల్సినటువంటి అనువైన ప్రాంతం ఏ ప్రాంతం అని చెప్పేసి ఆ రో ఆ రోజుల నుంచి ఆలోచన చేసుకుంటూ వచ్చి కల్వకుర్తి ప్రాంతం అనేది రియల్ ఎస్టేట్కు ఎవర్ గ్రీన్ ప్రాంతం. ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా ఎన్ని ప్రభుత్వాలు మారినా realestate అనేది కంటిన్యూగా జర్నీ చేసేటువంటి స్కోప్ ఉన్నటువంటి ప్రాంతం కల్వకుర్తి ప్రాంతం అని చెప్పి ఎనాలిసిస్ చేసుకొని సర్వే చేసుకొని ఇంకో ఇరవై ఏళ్ళ వరకు తిరుగులేనటువంటి వ్యాపారం నడిచేటువంటి ప్రాంతం కల్వకుర్తి ప్రాంతం అని చెప్పేసి మనం క్యాచ్ చేసి ఈరోజు ఎస్బిఎం కంపెనీ అంతా ఎస్టాబ్లిష్డ్ కల్వకుర్తి ప్రాంతంలో మరొక కంపెనీ లేకున్నటువంటి విధంగా మనం దూసుకోబోతున్నందుకు ఒకసారి మనకు మనం బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాస్. మన యొక్క ప్రాజెక్ట్స్ అయినా మన యొక్క కంపెనీ బ్రాంచెస్ అయినా జిల్లాల వారీగా, తాలూకాల వారీగా, రాష్ట్రాల వారీగా కూడా విస్తరింపజేయడానికి మన యొక్క కంపెనీ మేనేజ్మెంట్ ఎల్లవేళలా ఆలోచనలు చేస్తూ ఉంది. మరి దాని ప్రకారంగానే ఈరోజు మన యొక్క S B M infra India private limited యొక్క యాప్ని ప్లే స్టోర్లో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సాఫ్ట్వేర్ని కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ స్టేజ్కి తీసుకురావడం జరిగింది. ఏం బాలకృష్ణ సార్ వస్తుంది? మరి రానున్న రోజులలో realestate మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఒక ప్లాట్ కొనాలి అనుకున్నటువంటి ప్రతి ఒక్క కస్టమర్కి, ఇన్వెస్టర్కి the best real estate corporate app ఏదంటే S B M infra India private limited అన్నట్టుగా మన యొక్క కంపెనీ సాఫ్ట్వేర్ని డిజైన్ చేయడం జరుగుతుంది.